Hey hi guys, this is Kishore, welcome back to the channel. Guys, చాలామంది అనుకుంటారు transplantation అయిపోయిన తర్వాత మనం జాగ్రత్త ఉండకుండా పర్లేదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. కానీ transplantation అయిపోయిన తర్వాత మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఫస్ట్ వాష్ వరకు కూడా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. ఇంప్లాంటేషన్ ఏరియా కానీ, అంటే ఎక్కడైతే గ్రాఫ్ట్ని ఇంప్లాంట్ చేశారో ఆ ఏరియాలో కానీ, బ్యాక్ సైడ్ ఎక్కడైతే ఎక్స్ట్రాక్షన్ చేశారో ఆ ఏరియాలో కానీ చాలా జాగ్రత్తలు అయితే మనం తీసుకోవాల్సి వస్తుంది. ముందుగా ఇంప్లాంటేషన్ ఏరియా గురించి మనం చెప్పుకుంటే, ఇంప్లాంటేషన్ ఏరియాలో మనం అసలు చేతులు టచ్ చేయకూడదు అనమాట. బ్యాడ్ చేతులు ఉంటే అసలు మనం ముట్టుకొని కానీ ముట్టుకోకూడదు ఆ ఏరియాని. అండ్ పిల్లోస్ ఇలాంటివి టచ్ కాకూడదు. ఓన్లీ సర్జికల్ క్యాప్ కూడా, అది కూడా జాగ్రత్త పెట్టుకోవాలి. లేదంటే ఆ సర్జికల్ క్యాప్కి గ్రాఫ్ట్ పట్టుకొని మళ్ళీ ఊడొచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒక ఫస్ట్ వాష్ వరకు మనం కనుక జాగ్రత్త ఉంటే మన రిజల్ట్ వస్తుంది. పొరపాటున అప్పటి వరకు మనం నెగ్లిజెన్స్ చేసి ఇలాంటి పనులు చేస్తే తప్పకుండా మనకు మంచి రిజల్ట్ రాకపోవచ్చు. కొన్ని గ్రాఫ్ట్ కూడా లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మనం జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే చాలా కాస్ట్ పెట్టి చేయించుకుంటాము మనం, మన నెగ్లిజెన్సీ వల్ల అది లాస్ అయితే మనకు చాలా నష్టం కలుగుతుంది. కాబట్టి మనం జాగ్రత్త తీసుకోవాలి. ఎక్కువ ఫ్యాన్ ఉండే ప్లేస్లో మనం ఉండకూడదు, ఎక్కువ ఫ్యాన్ పెట్టుకొని మనం పండుకోకూడదు. పడుకునేటప్పుడు కూడా పిల్లో టచ్ కాకోకుండా జాగ్రత్తగా బ్యాక్ సైడ్ మాత్రమే పడుకునేలా మనం చూసుకోవాలి. ఇంప్లాంటేషన్ ఏరియాకి చేసిన టైం నుంచి ప్రతిరోజు కూడా 1 or 2 అవర్స్కి మనం స్ప్రే చేసుకుంటూనే ఉండాలి. నార్మల్ సెలైన్ని స్ప్రే చేసుకుంటూనే ఉండాలి. ఇంప్లాంటేషన్ ఏరియాకి మాత్రమే నార్మల్ స్ప్రే చేయాలి. బ్యాక్ సైడ్ మాత్రం మనం చేయకూడదు. ఇలా రోజు చేయాల్సి వస్తుంది. ఫస్ట్ వాష్ వరకు కూడా మనం డైలీ స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. పడుకునేటప్పుడు అయితే అవసరం ఉండదు. మార్నింగ్ ఎప్పుడైతే అవుతుందో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు గంట 2 గంటల సమయానికి మనం స్ప్రే చేసుకుంటూనే ఉండాలన్నమాట. ఒక 5 డేస్ అయితే మనం బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా విషయానికి వస్తే ఒక 5 డేస్ మనం జాగ్రత్తగా చూసుకోవాలి. 5 డేస్ కూడా క్లీనింగ్ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. వాటి మనం ఇంప్లాంటేషన్ ఏరియా కంటే, అంటే ఫ్రంట్ సైడ్ ఏరియా కంటే బ్యాక్ సైడ్ ఏరియాని ఎక్కువ ప్రొటెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. చాలామంది అనుకుంటారు ఫ్రంట్ సైడ్ ఏరియాతోనే ఇబ్బంది అని చెప్పి, కాదు, బ్యాక్ సైడ్ ఏరియాతో చాలా ఇబ్బందులు వస్తాయి. ఇచ్చింగ్ ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మీరు ఇచ్చింగ్ వచ్చినప్పుడు కూడా ఆ ఏరియాని టచ్ చేయకుండా చూసుకోవాలి. ఇక పడుకునేటప్పుడు పిల్లో తీసుకోవాలి, మెత్తని పిల్లో తీసుకొని ఆ పిల్లో ఎలాంటి డస్ట్ లేకోకుండా నీట్గా ఉండేలా చూసుకోవాలి. ఇవన్నీ చూసుకుంటేనే మనం హ్యాపీగా ఉండగలం. మనకి రిజల్ట్ కూడా మంచిగా వస్తుంది. బ్యాక్ సైడ్ ఎక్స్ట్రాక్షన్ ఏరియా కూడా మంచిగా అవుతుంది. మన గాయం ఎలా అయితే అవుతుందో అలాంటి సిచ్యువేషన్ మనకు బ్యాక్ సైడ్ ఉంటుంది. ఫ్రంట్ సైడ్ కంటే కూడా బ్యాక్ సైడ్ని మనం మంచిగా ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఇన్ఫెక్షన్స్ రాకోకుండా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ మనకు గాయం కూడా త్వరగా మానిపోయి నార్మల్ పొజిషన్కి వస్తుంది. 1 or 2 డేస్లో ఏదో డిఫరెంట్గా ఉన్నప్పటికీ 4th day 5th day నుంచి ఇంకా ఫస్ట్ వాష్ టైం కల్లా మనకు బ్యాక్ సైడ్ కూడా నార్మల్ అయిపోతుంది. చాలామంది అడుగుతుంటారు డోనార్ ఏరియా నుంచి గ్రాఫ్ట్ తీసినప్పుడు మళ్ళీ ఆ ఏరియా నుంచి గ్రాఫ్ట్ అనేది మళ్ళీ హెయిర్స్ అనేది వస్తాయని చెప్పి చాలామంది అంటుంటారు. బ్యాక్ సైడ్ మనకు డోనార్ ఏరియా ఎప్పుడైతే రూట్తో సహా మన గ్రాఫ్ట్ తీస్తారో తర్వాత మనకు రిజల్ట్ అనేది ఉండదు. ఇది దృష్టిలో పెట్టుకొని మీరు ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళేటప్పుడు కూడా ఇది దృష్టిలో పెట్టుకొని ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవాలి. డోనార్ ఏరియా పర్ఫెక్ట్ ఉంటేనే మనకు ఫ్రంట్ సైడ్ హెయిర్స్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. డోనార్ ఏరియా లేకపోతే మనకు ఫ్రంట్ సైడ్ హెయిర్ రాదు. అండ్ డోనార్ ఏరియా పర్ఫెక్ట్గా హెల్దీగా ఉన్న వాళ్ళకి ఫ్రంట్ సైడ్ లుక్ కూడా రిజల్ట్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. డోనార్ ఏరియా వీక్ ఉన్న వాళ్ళకి మరీ ఎక్కువ రిజల్ట్ మనం ఎక్స్పెక్ట్ చేయడానికైతే ఉండదు. మేబీ మనం వాడే మెడిసిన్స్ వల్ల డోనార్ ఏరియా మళ్ళీ రికవర్ అయ్యి థిక్ అయ్యి మన రిజల్ట్ మంచిగా వచ్చే ఛాన్స్ ఉంటుంది తప్ప మ్యాక్సిమం డోనార్ ఏరియా బాగుంటేనే మనకు మంచి రిజల్ట్ వస్తుంది. ఇలా మీరు క్లీనింగ్ ప్రాసెస్ కావచ్చు, డోనార్ ఏరియా ప్రొటెక్షన్ కావచ్చు, ఇలా చేసుకుంటేనే మనకు మంచి రిజల్ట్ వస్తుంది. ఓకే గాయస్, మీకు అర్థమైంది అనుకుంటా. This is Kishore signing off. Love you all, take care also. Bye. ఎవరైనా వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.